Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలి. ఇది షుగర్ పేషెంట్ వాళ్ళకి చాలా హెల్తీ. అలాగే బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నిన్నైతే నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఆ బ్లౌజ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. ముందుగా జొన్న రొట్టెలు చేసుకోవాలంటే ఆ పిండిలో అయితే వేడి వాటర్ అయితే పోసుకోవాలి. కాబట్టి ముందుగా నేనైతే వేడి వాటర్ అనేది బాగా హీట్ అయ్యే వరకు వేడి చేసుకున్నాను. వాటర్ అనేది బాగా మసలాలి. అలా మసిలినట్లయితే జొన్న రొట్టెలు ఈజీగా వస్తాయి. మసిలిన తర్వాత వాటర్ తీసుకొని పిండిలో అయితే పోసుకొని అట్లకాడతో అయితే కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కలుపుకోండి. మీకు వాటర్ సరిపోలేదనుకోండి, ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం పిండంతా కలిసేలాగా ఈ వాటర్ అనేది మొత్తం కలుపుకోవాలి. నేనైతే చాలా రోజులు అవుతుంది జొన్న రొట్టెలు చెయ్యక, కాబట్టి మా వాళ్ళైతే రొట్టెలు కావాలి అని అడిగారు. నేనైతే ఈరోజు చేద్దామని, అలాగే మీకు వీడియో కూడా షేర్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను. ఎవరికైతే జొన్న రొట్టెలు చేయడం రాదో వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా చూసి జొన్న రొట్టెలు ఎలా చేయాలో నేర్చుకోండి. ఇలా పిండంతా వేడి నీళ్ళతో కలుపుకున్న తర్వాత సగం పిండినైతే పక్కకి బాగా గట్టిగా ఒత్తుకోండి. ఎందుకంటే ఈ జొన్న రొట్టెలు చేయడానికి పిండి మాత్రం అస్సలు చల్లగా అవ్వకూడదు. అలా ఒత్తుకున్నట్లయితే కొద్దిగా వేడిగా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలో అయితే చల్లనీళ్ళు తీసుకోవాలి. అంటే నార్మల్ వాటరు తీసుకొని మనం సగం పిండి పక్కకు ఉంచుకున్నాం కదా, ఆ పిండిలో అయితే ఈ వాటరు కొన్ని కొన్ని పోస్తూ పిండినైతే బాగా కలుపుకోవాలి. మనం పిండి ఎలా కలుపుకుంటామో దాన్ని బట్టే రొట్టెలు అనేవి సాగుతాయి. కాబట్టి పిండి అనేది బాగా జిగురుగా వచ్చి చపాతీ పిండిలా అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలుపుకోవాలి. తర్వాత ఆ పిండిని పక్కన ఉంచుకోవాలి. దాంట్లో మనం రొట్టె ఎంత చేస్తామో అంత పిండిని అయితే తీసుకోవాలి. తీసుకొని దాన్ని కూడా కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే రొట్టెలు మంచిగా వస్తాయి. ఆ తర్వాత ఆ రొట్టె పిండిని తీసుకొని పీట ఉంటుంది కదా, పీట పైన అయితే మనం ఈ రొట్టెనైతే చేయాలి. దీనికైతే ఒట్టి పిండి ఉంటుంది కదా, అది కొద్దిగా తీసుకొని ఇలా బిల్ల పైన వేసి, నేను చేత్తో ఎలా అంటున్నానో మీరు కూడా అలాగే అనండి. అలా అన్నట్లయితే బిల్ల చేసుకోవడం ఈజీగా అవుతుంది. మనం ఈ బిల్ల చేసుకుంటుంటేనే కొద్దిగా రొట్టె అనేది పెద్దగా అవుతుంది. ఆ తర్వాత పీట పైన కొంచెం ఒట్టిపిండి వేసుకొని ఈ బిళ్ళనైతే ఒట్టి పిండి పైన పెట్టేసి రొట్టె అయితే కొట్టండి. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలి రొట్టె అని. చూడండి, ఒట్టిపిండి వేసిన తర్వాత రొట్టెను ఒక సైడ్ కొడుతూ ఇంకొక సైడ్ లెఫ్ట్ హ్యాండ్తో అయితే నేను సైడ్లకు ఏమాత్రం పర్రెలు రాకుండా ఇలా దగ్గరికి ఒత్తుకున్నట్లయితే రొట్టె అనేది మంచిగా వస్తుంది. చాలామంది అయితే ఈ జొన్న రొట్టెలు చేసుకోవాలంటే చాలా భయపడుతుంటారు, అమ్మో మాకు రాదు అనేసి. కానీ ప్రాబ్లం ఏం లేదు, మీరు కొద్దిగా ట్రై చేసినట్లయితే అది ఖచ్చితంగా వస్తుంది. చూడండి, నేను ఒక లెఫ్ట్ హ్యాండ్తో రొట్టెను తిప్పుతూ రైట్ హ్యాండ్తో అయితే కొడుతున్నాను. అలా చేసుకున్నట్లయితే మీకు రొట్టె అనేది సైజ్ అనేది పెరుగుతుంది. ఈ జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్నైతే ఓకే చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. చూడండి, ఒక్కొక్కసారి రొట్టె అనేది కదలదు, జరగదు. కాబట్టి కొద్దిగా సైడ్కు పిండి అనేది యాడ్ చేసుకొని రొట్టెనైతే జరుపుకోవాలి. అలా జరుపుకొని రొట్టెను చేసుకున్నట్లయితే చాలా చాలా ఈజీగా రొట్టె అనేది జరుగుతుంది, పెద్దగా సైజ్ కూడా వస్తుంది. ఈ జొన్న రొట్టెలు డైట్ చేసే వాళ్ళకు చాలా మంచిది, అలాగే షుగర్ పేషెంట్స్లకు కూడా చాలా మంచిది అన్నమాట. జొన్నల్లో కూడా రకాలు ఉంటాయి, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు, అలాగే ఎర్ర జొన్నలు కూడా ఉంటాయి. పచ్చ జొన్నలు ఇంకా చాలా మంచిది హెల్త్కి. చూడండి, బిగినర్స్కి రొట్టె చేయడం రాదు కదా, కాబట్టి వాళ్ళకైతే ఈజీగా ఉండే మెథడ్లో చూపిస్తున్నాను. రొట్టె చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ అయితే తీసుకొని రొట్టె పైన పెట్టుకొని ఇలా ఆపోజిట్గా వేసుకోవాలి. వేసుకున్నట్లయితే ఆ ప్లేట్ మీదకి రివర్స్లో రొట్టె వస్తుంది. ఆ తర్వాత పెనం మీద అయితే ఇలా ప్లేట్ని ఇలా ఇలా కదిలిస్తూ వేసుకోవాలి. వేసుకున్నట్లయితే రొట్టె అనేది ఈజీగా వస్తుంది. చాలామంది రొట్టె చేస్తారు కానీ పెనం పైన వేయడం రాదు, కాబట్టి మీకు కొత్త వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుందని నేను ఇలా చూపిస్తున్నాను. ఈ రొట్టె పెనం పైన వేసిన తర్వాత దీనిపైన అయితే కొన్ని వాటర్ అయితే చల్లుకోవాలి. అలా చల్లుకుంటే పైన ఒట్టి పిండి ఉంటుంది కదా, ఆ పిండి అంతా పోతుందన్నమాట ఆ వాటర్కి. రొట్టె మంచిగా కాలుతుంది. ఎప్పుడైనా జొన్న రొట్టెలు చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పెనం చాలా మందంగా ఉంటుంది కదా, వేడెక్కడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే రొట్టె మంచిగా కాలుతుంది. ఆ తర్వాత నేను ఇంకొకటి అయితే చూపిస్తున్నాను చూడండి.
సేమ్ ఫస్ట్ ఎలా చేసామో అలాగే చేసుకోవాలి దీన్ని కూడా. నాకైతే రొట్టె ఒక సైడ్ అయితే కాలింది, మరి ఇంకొక సైడ్ అయితే తిప్పుకున్నాను. మా ఇంట్లో అయితే మా పిల్లలు, మా వారు అందరూ ఈ జొన్న రొట్టెలు చాలా ఇష్టంగా తింటాము. ఎందుకంటే మాకు ఇంతకుముందు ఊర్లో ఉన్నాం కదా, అప్పుడైతే బాగా అలవాటైపోయింది. నేను ఒకరోజు తప్పించి ఒకరోజు రొట్టెలు అయితే బాగా చేసేదాన్ని. కాబట్టి నాకైతే రొట్టెలు చేయడం చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మీకు కూడా ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుందనే చూపిస్తున్నాను, ముఖ్యంగా బిగినర్స్కి. నాకైతే స్టార్టింగ్లో ఈ రొట్టెలు చేయడం అస్సలు రాకపోయేది. నేను మధ్యాహ్నం పూట ఎవరు లేని టైంలో కొద్దిగా పిండి తీసుకొని వేడి వాటర్ వేసి ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసేదాన్ని. ఆ రొట్టెలు చూస్తే నాకే ఇప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఎంత చిన్నగా నేర్చుకున్నాను అప్పుడు అనిపిస్తుంది. అలా చేసేదాన్ని. కాబట్టి మీరు కూడా టెన్షన్ ఏం పడకండి, రొట్టెలు మాత్రం మీకు చేయడం చాలా ఈజీగా వస్తాయి. నేను ఒక సైడు చేసి రొట్టెలు పక్కకు వేస్తున్నాను. మా వారైతే వేడివేడి రొట్టెలు తింటూనే ఉంటారు. అవునండి, నిజంగా వేడివేడిగా రొట్టెలు చేస్తుంటే అందులో వెల్లుల్లి కారం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టేస్ట్ అయితే చాలామందికి నచ్చుతుంది. మీలో కూడా ఎవరైనా ఇలాగే తింటుంటే మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నెక్స్ట్ రొట్టెను చేయితో తీసుకొని పెనంపై వేస్తున్నాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ చేయడం వచ్చు కదా, కాబట్టి నేనైతే త్వరగా త్వరగా రొట్టెలు అయితే చేసేస్తున్నాను. చూడండి, ఒక సైడ్ అయితే కాలింది. ఆ తర్వాత మా పిల్లలైతే వస్తున్నారు, మమ్మీ త్వరగా చెయ్యి అయిపోయిందా అని అడుగుతున్నారు. కానీ జొన్న రొట్టెలు కదా, దాదాపు హాఫ్ అన్ అవర్ కంటే టైం ఎక్కువనే పడుతుంది. వన్ అవర్ అయితే టైం పడుతుంది ఖచ్చితంగా. ఈ జొన్న రొట్టెల కాంబినేషన్ వచ్చేసి టమాటా పచ్చడి బాగుంటుంది, చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, లేదంటే చేపల కర్రీ, చేపల ఫ్రై, అలాగే కారం పొడి అంటే వెల్లుల్లి కారం, గోంగూర పప్పు, ఇలా రొట్టెల కాంబినేషన్ అది అనేది చాలా మంచిగా ఉంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రొట్టె అనేది ఇలా మొత్తం అన్ని వైపులా సమానంగా కాలే విధంగా కాల్చుకోవాలి రొట్టెలనైతే. నాకైతే చపాతీలు చేయడమే చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈ జొన్న రొట్టెలు ఎప్పుడైతే చేయడం నాకు వచ్చేసిందో అప్పటి నుంచి జొన్న రొట్టెలే ఈజీగా అనిపిస్తుంది. చపాతీలు అయితే కొద్దిసేపు పిండి కలుపుకోవాలి, ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ తర్వాత వాటిని అయితే తాల్చుకోవాలి కదా, మస్తు టైం అనేది పడుతుంది. కానీ జొన్న రొట్టెలు అయితే అక్కడే ఉండి వెంబడే చేసుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే టైం అనేది సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతుంది. అందులోనూ హెల్త్కు కూడా చాలా మంచిది కదా. అందుకే నేనైతే మా ఇంట్లో జొన్న రొట్టెలు ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే చేస్తాను. కానీ ఈ మధ్యలో అస్సలు కుదరడం లేదు. చూడండి ఫ్రెండ్స్, రొట్టెలు చేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. మొత్తం అన్నీ అయ్యాక చూపిస్తాను. చూడండి, అన్ని రొట్టెలు నేనైతే చేసేసాను. ఆ తర్వాత అయితే నేను బాయిల్డ్ ఎగ్ చేద్దామనుకుంటున్నాను. అందుకే ఎగ్స్ అనేవి ఉడకబెట్టుకున్నాను. ఈ బాయిల్డ్ ఎగ్ కర్రీ మాత్రం మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. అందులోని మా పెద్ద బాబుకైతే మరింత ఇష్టం, అంత ఇష్టంగా తింటాడనమాట ఈ ఎగ్ కర్రీ. అందుకు మీకు కూడా చూపిస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుందండి. ఏం లేదు, ఎగ్స్ ఉడకబెట్టుకుంటే చాలు. ఒక ఉల్లిపాయ ఉంటుంది కదా పెద్ద సైజు, అదైతే కట్ చేసుకోండి. మీకు రెండు కావాలంటే రెండు ఉల్లిపాయలైనా సరే కట్ చేసుకోవచ్చు, మీకు ఎంత కావాలనుకుంటే అంత. ఆ తర్వాత ఆయిల్ అనేది వేడైంది కదండి. వేడైన తర్వాత ఇందులో అయితే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవైతే యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే ఈరోజు మా పెద్ద బాబు అయితే ఉల్లిపాయలు కట్ చేసి ఇవ్వడంలో అయితే హెల్ప్ చేశాడు. ఎందుకంటే మా పెద్దబాబుకు చాలా ఇష్టం ఈ కర్రీ కాబట్టి ఉల్లిపాయలు అయితే నాకు కట్ చేసి ఇచ్చాడు. నేనైతే ఈ వేడైన ఆయిల్లో ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. వీటిని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అనేది చేసుకోవాలి. దీనిలో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలే. నేను ఇంకా వేరేవి ఏవి యాడ్ చేసుకోను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఆ తర్వాత నేనైతే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా రోజులు అవుతుంది నేను ఈ జొన్న రొట్టెలు ఈ కర్రీ కాంబినేషన్ చేసి, కాబట్టి మీకైతే ఈరోజు చూపిస్తున్నాను. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కొద్దిగంత పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మా పిల్లలకైతే హోంవర్క్ అయితే అయిపోయిందండి. వాళ్ళకి చదివించిన తర్వాతనే నేను ఈ కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మా వారైతే జొన్న రొట్టెల్లో వెల్లుల్లి కారపొడి వేసుకొని అయితే తింటూనే ఉన్నారు. రెండు రొట్టెలు అయితే తినేశారు. నేను పిల్లలు కర్రీ అయినాక తిందాంలే అనేసి ఆగాము. ఉల్లిపాయలు అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే నేను వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఈ వన్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది.
ఈ కారంకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మా చిన్న బాబు అయితే ఎగ్స్ అయితే ఒక సైడు పొట్టు తీస్తున్నాడండి. నాకు ప్రతి దాంట్లో మా చిన్నబాబు హెల్ప్ చాలా ఉంటుంది. ఈరోజైతే మా పెద్దబాబు కూడా హెల్ప్ చేశాడు. ఏంటో అండి పిల్లల మూడే మూడు, ఎప్పుడు ఎవరు హెల్ప్ చేశారో కూడా అసలు అర్థం కాదు, అలా చేస్తుంటారు. చూడండి, కారం ఉప్పు అనేది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్కి అయితే నేను చాకు తీసుకొని ఈ విధంగా రెండు మూడు కాట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకొని వేసుకున్నట్లయితే మనం ఇందులో వేసిన కారం మసాలా ఉంటుంది కదా, అదంతా ఈ ఎగ్స్కి అయితే పడుతుంది. పట్టి ఈ ఎగ్ అనేది చాలా మంచిగా టేస్ట్ వస్తుంది. మేమైతే ఫోర్ మెంబర్స్ కదా, అందుకే ఫోర్ ఎగ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసాము. చూడండి, ఇలా వేసుకొని మొత్తం ఎగ్స్కి ఈ మసాలా అంతే పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా సేపు అనేది ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా కొద్దిగా మసాలా పట్టుకొని మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అంతే అండి, చాలా సింపుల్. బ్యాచిలర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఈ ఎగ్ ఫ్రై చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. కానీ టేస్ట్ మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంతే అండి. కొంచెం కొద్దిగా ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఎగ్ అనేది ఫ్రై అయిపోతుంది. మా పెద్దబాబు అయితే ఈ కర్రీ చేసిన రోజు అయితే రెండు మూడు రొట్టెలు తింటాడండి. ఈ కర్రీ మొత్తం అసలు ఇంత కూడా ఉంచకుండా మొత్తం తినేస్తాడనమాట. అంత ఇష్టం వానికి. అదేంటో మరి, ఎక్కువగా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవే ఎక్కువగా తింటాడు. చూడండి, బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయింది. ఆ తర్వాత నేనైతే నిన్న కుట్టినా కదా ఒక బ్లౌజ్, అదైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అనమాట. బ్యాక్ మొత్తం క్లోజ్, బ్యాక్ ఫ్రంట్ ఓపెన్. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చాలా మంచిగా వచ్చింది కదా కట్ వర్క్ డిజైన్ అనేది. ఈ బ్లౌజ్కి అయితే నేను బౌ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. చూడండి, హ్యాండ్ అయితే మస్తు వచ్చింది కదా, సూపర్గా కనిపిస్తుంది. ఎంత బాగుంది చూడండి హ్యాండ్ మోడలు. కానీ ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి మాత్రం చాలా టైం తీసుకుందండి. ఇలా డిజైన్ చేయాలి, అలాగే కట్ వర్క్ మోడల్ కట్ చేసి కుట్టాలంటే చాలా టైం పడుతుంది. చూడండి, ముందైతే ప్రింట్స్ కట్ వచ్చేసింది, ఉక్సులు అనమాట. ఫ్రంట్ సైడ్ ఉక్సులు వచ్చేసినాయి, బ్యాక్ సైడ్ అయితే మొత్తం క్లోజ్ అనమాట. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కట్ వర్క్ డిజైన్. ఈ బ్లౌజ్కి మాత్రం బాగా సెట్ అయిందండి ఇది. మీలో ఎంతమందికి నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, చాలా మంచిగా ఉంది కదా. నేను ఇలా చూపిస్తుంటే మా పెద్దబాబు మాత్రం చూసి నవ్వుతున్నాడండి. అలాగే నేనైతే ఒక హ్యాండ్ వేసుకొని చూస్తున్నాను చూడండి. డిజైన్ మాత్రం మస్తు కనిపిస్తుందండి, సూపర్గా వచ్చింది అసలు. నేనైతే రెండు బ్లౌజ్లకైతే కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టుకున్నాను. కానీ చూస్తే ఇలా కనిపిస్తుంది, వేసుకుంటే మాత్రం మస్తు కనిపిస్తుందండి. మీకు కూడా కట్ వర్క్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమన్నా డౌట్స్ ఉంటే నాతో షేర్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కుట్టినాక భలే సాటిస్ఫైడ్ అయ్యానండి నేను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను, ఓకేనా? Bye bye friends.